Welcome to MTV news. మీ గళమే మా ఆయుధం. మేడారం మహాజాతరకు రావాలని ప్రతిపక్ష నేత, బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం కేసీఆర్ను మంత్రులు సీతక్క, కొండా సురేఖలు ఆహ్వానించారు. ఈ మేరకు గురువారం ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్లి మంత్రులు జాతర ఆహ్వాన పత్రికను స్వయంగా అందజేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర అయిన మేడారం మహాజాతరకు తప్పనిసరిగా రావాల్సిందిగా కేసీఆర్ను, ఆయన సతీమణి శోభమ్మను ఆహ్వానించారు. అలాగే ఆలయ ప్రసాదమైన బంగారం, నూతన వస్త్రాలను కేసీఆర్ దంపతులకు వారు అందించారు. కేసీఆర్ మంత్రులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. తప్పకుండా మహాజాతరకు హాజరవుతానని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా మేడారం ఆలయ నిర్మాణ పనులను వారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కేసీఆర్ సతీమణి శోభమ్మ మంత్రులు సీతక్క, కొండా సురేఖలకు నూతన వస్త్రాలను బహూకరించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాల సమయంలో అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లకు స్వయంగా మేడారం మహాజాతర ఆహ్వానం అందజేశామని తెలిపారు. ఆ సమయంలో కేసీఆర్ను కలుసుకునే అవకాశం రాలేదని, అందుకే స్వయంగా ఫామ్ హౌస్కు వచ్చి ఆయనను ఆహ్వానించామని చెప్పారు. ఆడబిడ్డలుగా తాము కేసీఆర్ను ఆహ్వానించామని, ఆయన ఆహ్వానాన్ని సానుకూలంగా స్వీకరించి మేడారం జాతరకు వస్తానని చెప్పడం ఆనందంగా ఉందన్నారు. ఈ భేటీలో మంత్రులతో పాటు ములుగు డీసీసీ అధ్యక్షుడు పైడాకుల అశోక్, సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు ఆకాంక్ష రెడ్డి కూడా పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv news, మీ గళమే మా ఆయుధం.